పేపర్ మిల్లు సంఘటన మన అందరికీ తెలిసిన విషయమే. ఈ రోజున కార్మికుల మీద ఏదైతే గత ప్రభుత్వం మరి నిర్లక్ష్య వైఖరి వహించిందో, గత 5 ఏళ్ల పాలనలో కూడా మరి పేపర్ మిల్లు దాని డెవలప్మెంట్ కూడా చూడలేదు. కేవలం మార్గాని భరత్రాము ఎవరైతే యాజమాన్యంతో కుమ్మక్కయ్యి అగ్రిమెంట్ల మీద నిర్లక్ష్యం చేసి యాజమాన్యం ఇచ్చిన సూట్ కేసులకు ప్రలోభపడి ఈరోజు కార్మికుల మీద నిర్లక్ష్యం చేశారు. ఏదైతే అధికారంలో ఉండగా అప్పుడు తప్పులు చేశారు కాబట్టి ఈ రోజున ఎంత సమస్య జరుగుతున్నా సరే మరి అక్కడికి రాకపోవడం చాలా విచారకరణం. ఏదైతే మరి గత కార్మికులకు ఏదైతే మరి ఆ రోజున అన్యాయం చేశాడో అందుకనే ఈ రోజున మరి మన గత ఎలక్షన్లో కూడా కార్మికులు పెద్ద ఎత్తున ఇక్కడ స్థానిక మరి ఎమ్మెల్యే గారికి మెజార్టీ తేవడం కూడా మనం చూసాం. కార్మికులు అన్యాయం చేశారు కాబట్టి ఈ రోజున మరి భరత్ రామ్కి ఈ రోజున పెద్ద ఎత్తున మరి నిరసనలు కూడా వస్తున్నాయి. ఈ రోజున ఏదైతే మరి రాజమండ్రి నగర శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాసరావు గారు కానీ, అలాగే రూరల్ ఎమ్మెల్యే కానీ, రాజానగరం ఎమ్మెల్యే కానీ, మరి రాజమండ్రి పార్లమెంటు సభ్యులు కానీ, అలాగే మరి ముఖ్య మరి మినిస్టర్ గారు కానీ, మరి చంద్రబాబు నాయుడు గారితో మరి ఏదైతే కార్మికుల సమస్యల మీద మరి చర్చించి మరి కార్మికుల్ని సమస్యలు అన్ని సద్వినియోగం చేసేలాగా దిశగా మరి చంద్రబాబు నాయుడు గారితో చర్చలు జరగడం కూడా జరిగింది. దాని మీద హై పవర్ కమిటీ కూడా వేయడం జరిగింది. త్వరలోనే అగ్రిమెంట్లు కూడా సక్రమంగా చేస్తారు. కార్మికులతో మాట్లాడి వారు చేస్తున్న సమ్మెతో మరి నిన్న దినాన ఎమ్మెల్యే గారు అలాగే మరి రాజానగరం ఎమ్మెల్యే గారు సమక్షంలో మరి కూటమి నాయకులంతా కలిపి నిన్న చర్చిల్లో పేపర్ మిల్లు యాజమాన్యంతో కూడా లాక్డౌన్ విరమించి మరి ఏదైతే ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ ముందుండి నడిపించి ఏదైతే మరి ఇక్కడ కార్మికుల సమస్యలను మరి త్వరగా మరి పరిష్కరిస్తారు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి దృష్టిలో ఉంది, అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా హై పవర్ కమిటీతో ఎప్పటికప్పుడు చర్చిస్తున్నారు. ఎప్పటికైనా భరత్రాము గారికి సిగ్గుపడాలి. ఏదైతే గత 5 సంవత్సరాల్లో మీరు ఈ కార్మికుల సమస్యలు చేయకుండా నిర్లక్ష్యం చేశారో మరి ఈ రోజున కనీసం వాళ్ళు పరామర్శించే ధైర్యం కూడా మీకు లేదు. కనుక ఖబర్దార్, వచ్చే రానున్న రోజులు అతి త్వరలోనే మంచి అగ్రిమెంట్ అవుతుంది. చాలా ముఖ్యమంత్రి గారు పవన్ గారి ఆధ్వర్యంలో తెలియజేస్తుంది.
మైక్ కొద్ది కింద పెట్టండి. సరే, ఓకే.
అందరికీ నమస్కారం.
కరెక్ట్గా వచ్చేస్తుంది.
ఎంతో చరిత్ర కలిగిన రాజమహేంద్రవరంలో ఆ మిల్లు పేరే ఆంధ్ర పేపర్ మిల్లు అనే ఒక మంచి నడవడికలో ఉన్న మిల్లును ఒక 5 ఏళ్ళు దగ్గర నుంచి అసలు ఆ పేపర్ మిల్లా అదేదైనా అట్టల ఫ్యాక్టరీయా అసలు జీవితాల్లో చిన్నాభిన్నం చేశారు. ఇవాళ ముందుగా మా లోకల్ పేపర్లకు చిన్న యాడ్ ఇద్దాం అనుకుంటున్నాం. భరత్ రామ్ కనబడతలేదు. ఎవరైతే వైసీపీ ప్రబుద్ధులు ఉన్నారో ఆ రోజు మా శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి భార్య ఎమ్మెల్యే గారు ఎక్కడా అని పగల్బాలు పలికి వాళ్ళ అభివృద్ధిలో లేరు, ఎమ్మెల్యేగా నెగ్గి పదవులకే పరిమితం అవుతారు అనే విధంగా వైసీపీ సోటా నాయకులు మాట్లాడేవారు. ఆ ఇంట్లోంచి మగవాళ్ళు ఎవరు పోటీ చేయరా అని ప్రెస్ మీట్ల ద్వారా వాళ్ళ పెద్ద నాయకులు చెప్తే నోటికి ఏదొస్తే అది మాట్లాడేవారు. ఇవాళ ఒకే ఒక్క మగాడు ఆ ఇంట్లోంచి బయటకు వచ్చాడు. ఒక ఫస్ట్ ఎలక్షన్లోనే చరిత్రలో ఎవరికి రాలేని అంత మెజారిటీతో ఆదిరెడ్డి వాసు గారికి రాజమండ్రి ప్రజలు గెలిపించారు. మరి ఆ రోజు ప్రెస్ మీట్లో మాట్లాడిన వాళ్ళు ఈ తలకాయలు తీసుకెళ్ళి ఎక్కడ పెట్టుకోవాలో మీరు ఆలోచించుకోవాలి. అలాగే భరత్ రామ్ గారు పేపర్ మిల్ దగ్గర పదే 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 వారానికి 15 రోజులకి నెల రోజులకి కార్మికుల్ని పెద్ద పెద్ద టెంట్లు వేసి ఇంత ఈ చివరి నుంచి ఆ చివరికి కుర్చీలు వేసి సభలు సమావేశాలు పెట్టి అక్కడ కార్యక్రమాలు నిర్వహించేవారు అధికార పార్టీ ఎంపీగా ఉన్నప్పుడు. ఇవాళ మీరు కార్మికులు రోడ్డును పడితే ముఖం చాటేసి ఎక్కడ కనబడలేని పరిస్థితుల్లో మీరు ఉన్నారు. అసెంబ్లీలో ప్రతిపక్ష స్థానం లేదు మీకు. ఏ నియోజకవర్గంలో కూడా సమస్యల మీద మీరు నోరెత్తలేని విధంగా మా పరిపాలన ఉంది. దానికి సిగ్గుపడే సమస్యల మీద ఉంటే కార్మికులు కనీసం పలకరింపుకు కూడా రాలేని పరిస్థితిలో మీరున్నారు. అలాగే నిన్న కార్మికులు ముక్త కంఠంతో మాట్లాడుతున్నారు. అక్కడ గత పాలకులు అవినీతి చేశారు, ఈ మిల్లులో అవినీతి పాలనే కొనసాగింది ఎంపీ ఎమ్మెల్యేలు అనేది ఖచ్చితంగా చెప్తున్నారు.
మీరు చేసే అవినీతికి పేపర్ మిల్ అంతా కార్మికుల జీవితాలు రోడ్డున పడితే పట్టించుకుని పాపాన్ని లేదు. అలాగే గత ప్రభుత్వంలో చూసుకుంటే దానికి ముందు ప్రభుత్వం మాది ఉంది. ఆ ప్రభుత్వంలో అసలు స్టేట్లో ఏ కార్మికులకి జరగలేనంత అగ్రిమెంట్ మా ప్రభుత్వంలో జరిగాయి. ఆనాడు ఇప్పుడున్న గౌరవ మాజీ ఎమ్మెల్సీ గారు ఎమ్మెల్సీగా ఉన్నారు. అలాగే గన్నికృష్ణ గారు మినిస్టర్గా, కార్మిక మినిస్టర్ ఉన్నారు. పితాని సత్యనారాయణ గారు, వారి సారథ్యంలో మంచి అగ్రిమెంట్లు జరిగింది. ఆ అగ్రిమెంట్లు కూడా తొంగలోకి తొక్కి అగ్రిమెంట్ కోసం కనీసం మేము పెట్టిన అగ్రిమెంట్లో ఏ రోజు కూడా అక్కడున్న కార్మికుల్ని మా కార్మిక నాయకుడే ఉండేవాడు. మా కార్మిక నాయకుడే అక్కడ టీఎన్టీయూసీ తరపునే ఉంటూ అతను చేసిన అరాచకాలకి మా మా తెలుగుదేశం పార్టీలో అగ్రిమెంట్ మంచి అగ్రిమెంట్ తెచ్చామనే మాట కూడా అతని నోటి ద్వారా మేము చెప్పించుకోలేని పరిస్థితిలో ఆ రోజు మీరు వాళ్ళందరినీ బ్లాక్మెయిల్ చేసి మీ విధానంలో పెట్టుకున్నారు. ఆ అగ్రిమెంటు ఆ రోజు మా ప్రభుత్వంలో మంచి చక్కటి అగ్రిమెంట్ చేసిన తర్వాత ఈ 5 ఏళ్ళలో మీరు పట్టించుకున్న పాపం లేదు. ఇవాళ మళ్ళీ ఆ పేపర్ మిల్లో సమస్య వస్తే ఇప్పుడున్న గౌరవ శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారు, శ్రీనివాస్ గారు కూటమి నాయకుల్ని కలుపుకొని అలాగే ఆయన ముందుకెళ్ళి ఏదన్నా సమస్య ఉంటే కార్మికులు నాయకుల దృష్టికి తీసుకొస్తారు. అలా నాయకుల దృష్టికి తీసుకొచ్చి సీఎం గారి దగ్గరికి వెళ్ళి చర్చలు జరుగుతారు. పురంధేశ్వరి గారు ఎంపీ గారు కూటమి నాయకులు వెంటబెట్టుకొని చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఒక మీటింగ్ లాంటిది సెట్ చేసి అక్కడ సమస్య ఏంటో తెలుసుకోమని మా ఎమ్మెల్యేలు అందరినీ పంపితే ఇవాళ యాజమాన్యం కూడా మా వాళ్ళు పెట్టిన చర్చల్ని పెడచెవిన పెట్టే విధంగా ప్రవర్తించారు. మరి రాత్రి రాత్రిగాడే నిన్న లాకౌట్ అనేది తెలియగానే ప్రోగ్రామ్స్ అన్నీ విరమించుకొని ఎమ్మెల్యే గారు అక్కడ కూటమి నాయకులు కూర్చోబెట్టుకుని ఇరు వర్గాల మధ్య చర్చలు జరిపి అటు కార్మికులకి ఎవరైతే యాజమాన్యం తప్పుడుగా నడుస్తుందో వాళ్ళ మీద చర్యలు గట్టిగా తీసుకుంటాం. రాబోయే రోజుల్లో పేపర్ మిల్ దగ్గర కూటమి నాయకులతో టీఎన్టీసీని కూడా మేము పార్టీ ద్వారా బలోపేతం చేసుకుంటాం. అక్కడి నుంచి ప్రతిరోజు పేపర్ మిల్లో జరిగే కార్యక్రమాలన్నీ నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా 15 రోజులకు ఒకసారి మేము అక్కడ జరిగే కార్యక్రమాలు రివ్యూ చేసుకుని కార్మికుల్ని మాకు మేము బలోపేతం చేసుకుంటామని మనం చేస్తూ, పరంపర 1, 2 అనే దాంట్లో ఎటువంటి అవినీతి జరిగిందో, ఎవరెవరు జేబులు నింపుకున్నారో మీ అందరికీ తెలిసిందే. అక్కడ పేపర్ మిల్లు లోనకి వెళ్తుంటే ఇవాళ అంటున్నారు వాళ్ళందరూ 115 మంది ఉద్యోగులు కోట్లాది రూపాయలు యాజమాన్యం కార్మిక నాయకుల ఎదర పెట్టి వెనకాల వీళ్ళ తెరచాటు పాత్రలు పోషించి యాజమాన్యం దోచుకుందని కార్మికులు ముక్త కంఠంతో మాట్లాడుతున్నారు అక్కడ. అలాగే ఏవీపీ జయకృష్ణ ఇచ్చిన సూట్ కేసులకు కక్కుర్తిపడే ఎంపీ సైతం అక్కడ ఉన్న కార్మికుల్ని బలోపేతం చేసుకొని బ్లాక్మెయిల్ చేసుకున్నారు, డబ్బులు ఇచ్చి లొంగ తీసుకున్నారు. అదంతా కార్మికులు అక్కడ ముక్తకంఠంతోనే మాట్లాడుతున్నారు. ఏ రోజు తెలుగుదేశం పార్టీ తరఫున పేపర్ మిల్లో ఎటువంటి సంఘటనలు జరిగినాయో గత 30 ఏళ్ల కిందటి నుంచి చూసినా, ఎప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉండగా మేము టీఎన్టీయూసీ తరఫున పేపర్ మిల్ ఎన్నికల్లో ఎలక్షన్లో నెగ్గాం. మళ్ళీ ఇప్పుడు కార్మికులకి ఎలక్షన్ పెట్టి మా సత్తా చాటుకునే విధంగా కార్మికుల్ని బలోపేతం చేసుకుంటాం. మా అక్కడ ఉన్న టీఎన్టీసీని కూడా పూర్తి స్థాయిలో బలోపేతం చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తాం.
ఇంకెవరన్నా మాట్లాడతారా?
చాలు.
ఆపే.
ఓకేనా?
సరిపోద్ది.
అందరికీ నమస్కారం. భవానీ గారు ఎక్కడ అడిగేవారు కదండి. ఎంతో చరిత్ర కలిగిన రాజమహేంద్రవరంలో.
Local ad.